హలో అండి, ఎప్పుడైనా ఓట్స్తో పొంగలి ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ఓట్స్ పొంగలి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఓట్స్ పాలతో చేసిన పొంగలి మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీ కూడా. అది ఏంటో తెలుసా? ఓట్స్తో పొంగలి అయితే చేయబోతున్నాను. ఓట్స్తో ఎప్పుడైనా పొంగల్ తిన్నారా? చాలా బాగుంటుంది. ఓట్స్ పాలతో అయితే చేయబోతున్నాను. మరి ఓట్స్ పాలతో పొంగలి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఓట్స్ అయితే తీసుకున్నానండి ఒక కప్పు. నేను మీకు ఎంత కావాలనేది దాన్ని బట్టి మీరు తీసేసుకోండి. అలాగే పెసరపప్పు కూడా అవసరము, పాలు, ఈ మూడు అయితే నేను పొంగల్ చేయబోతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఈ పొంగల్కి వచ్చేసి మనకి బియ్యం కానీ ఏది కూడా అవసరం లేదు. నేను ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతో తీసుకున్నా చూడండి. ఇప్పుడు వీటిని బాగా కడిగేసుకొని ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని పెసరపప్పుని కుక్కర్లో విజిల్ పెట్టేసుకుందాం. ఇంకా కడుక్కున్న పెసరపప్పుని కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. వేసుకొని నీళ్ళు అయితే వేసుకుందాం. మునిగే వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇలా పసుపు వేసేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాము. ఒక నాలుగు విజిల్ అయితే రానివ్వాలి చూడండి, మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం మళ్ళీ. ఇక్కడ నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని కప్పుతో అయితే తీసుకున్నాను పెసరపప్పు, అదే కప్పుతో ఓట్స్ అయితే తీసుకున్నాను చూడండి. ఓట్స్లోనే రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి రోల్డ్ ఓట్స్ అనమాట. వీటిని వేయించుకోవాలి. మీరు ఏ మనుషులను బట్టి మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయి కలి ఇదైన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు అయితే వేసుకోవాలి. మూడు కప్పులు.
వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకే ఒక పా కప్పు కంటే తక్కువ చేయండి, ఒక పావు కప్పు పాలు అయితే వేసుకోవాలి. పాలు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇక్కడ కొంచెం మిరియాలు అయితే దంచుకుందాము. కొన్ని మిరియాలు తీసేసుకుని అయితే మీరు ఇలాగైనా వేసుకోవచ్చు, దంచి వేసుకుంటే అందులో కలిసిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి పెసరపప్పు కూడా ఉడికిపోయింది అండి. ఒక నాలుగు విజిల్ పెట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఒకసారి ఇలా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఇది కూడా దగ్గర పడిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకున్నాం కదా, ఈ పెసరపప్పునైతే వేసేసుకుందాం ఇందులోకి. ఈ పెసరపప్పునైతే మీకు కావాలంటే పెసరపప్పు తక్కువ తీసుకోండి. ఇంకా వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి మొత్తం కూడాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు. పొంగలికి ఇంతవరకు మనం ఉప్పు అయితే వేయలేదు, ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇలా ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇది ఒక నాలుగు నిమిషాలు అలా ఉడికించుకోవాలి అండి, ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఇప్పుడు ఇందులోకే మనం దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు కూడా వేసేసుకుందాం. మిరియాల పొడి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుందాం దీన్ని. ఇలా కొంచెం మధ్య మధ్యలో ఒకసారి బాగా కలిపేసుకున్నాను చూడండి. మరి లేదంటే కింద కొంచెం అడుగంటుతుంది. ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి దాంట్లోకి తిరువాత అయితే పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి చూడండి. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇష్టం లేకపోతే జీడిపప్పు అలా వేసుకొని తర్వాత పెట్టేసుకోవచ్చు. అలాగే కొంచెం అల్లం తురుము కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు పసుపు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు పసుపు వేసుకున్నాక పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ తిరువాతను కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ మొత్తం కూడా కలిపేసుకుందాం. ఓట్స్తో పొంగలి అయితే మనకు రెడీ అయిపోయినట్లే. ఇంకా చూసారు కదా ఎంత బాగుందో. పాలు వేస్తే గట్టి, మామూలుగా మనం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కదా, అలా కాకుండా ఇలాగే ఉంటుంది చల్లారిన తర్వాత కూడా. టేస్ట్ కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే సింపుల్గా అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించుకున్నాను, అలాగే పప్పులు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, నూనె వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము చల్లారిన తర్వాత. ఇలా పల్లీలు పప్పులు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మీకు సరిపడినన్ని నీళ్లు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా అదే కడాయిలో కొంచెం నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకుందాం. చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా చూసారు కదా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి పొంగలి, ఓట్స్ పొంగలి కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ఈ విధంగా ట్రై చేయండి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా పొంగలి అయితే రెడీ అయిపోయింది కదండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూద్దాము. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ పొంగలి హెల్తీ రెసిపీ. చూసారు కదా ఇలా ఈ విధంగా ఉండాలి మనకి పొంగల్ వచ్చేసి. ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాం టేస్ట్. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఓట్స్ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది.
అలా అంటే చాలా బాగుంది. ఓసారి ఈ విధంగా ట్రై చేయండి. ఓట్స్ పాలతో పొంగల్ అయితే మటుకు సూపర్ ఉంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఓట్స్ పాలతో పొంగల్ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Chutney కాదు, మీకు నచ్చింది ఏదైనా చేసేసుకోండి, దాంట్లోకి ఏది బాగుంటుందో అది. చట్నీ కూడా సూపర్ ఉంటుంది. Thanks for watching. Bye.